SWARNAKRANTHI NEWSకి స్వాగతం. నీతి నిజాయితీలకు నిలువుటద్దం అమరజీవి తమ్మిన పోతరాజని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ కొనియాడారు. కమ్యూనిస్టు పార్టీ ప్రజల అభివృద్ధే ధ్యేయంగా తమ్మిన పోతరాజు తుది వరకు పనిచేశారని తెలిపారు. తమ్మిన పోతరాజు స్ఫూర్తితో రానున్న ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గ సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావును గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని, అదే ఆయనకు సరైన నివాళులని చెప్పారు. కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత తమ్మిన పోతరాజు 42వ వర్ధంతి కార్యక్రమం సోమవారం వన్ టౌన్ లెనిన్ భవనంలో నిర్వహించారు. పోతరాజు చిత్రపటానికి దోనేపూడి శంకర్, జి కోటేశ్వరరావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దోనేపూడి శంకర్ మాట్లాడుతూ తమ్మిన పోతరాజు కూలీ సంఘాలు, కార్మిక సంఘాలు ఏర్పాటు చేసి పాతబస్తీ వన్ టౌన్లో అంటరానితనాన్ని వ్యతిరేకంగా పోరాడిన సంఘ సంస్కర్తని కొనియాడారు. ప్రతి డివిజన్లో గ్రంథాలయాలను ఏర్పాటు చేసి యువతను చైతన్యవంతులను చేయటంలో సాంస్కృతిక పునర్జీవనానికి పాటుపడ్డారని తెలిపారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన పోతరాజు కృషి వల్లే పాతబస్తీ కొండ ప్రాంత అభివృద్ధి చెందాయని వివరించారు. రెండు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కనీసం సొంత ఇల్లు కూడా లేని నిస్వార్థ నాయకుడు పోతరాజని కొనియాడారు. నేడు రాజకీయాలు కుబేరులతో నిండిపోయినాయి. ఈ తరుణంలో పేదల కోసం పోతరాజు వంటి స్ఫూర్తితో పనిచేసే కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి జి కోటేశ్వరరావును గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. సిపిఐ అభ్యర్థి నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు మాట్లాడుతూ పోతరాజు మరణించి 41 సంవత్సరాలైనా ఆయన అందించిన స్ఫూర్తి, అందించిన ఎర్ర జెండా ఎప్పుడు తమను పేదల పక్షాన పోరాటానికి మార్గం చూపుతూనే ఉంటాయని తెలిపారు. కమ్యూనిస్టుల వల్లే అభివృద్ధి, ప్రజల మధ్య ఐక్యత సాధ్యమని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన తమ్మిన పోతరాజు నిరూపించారని చెప్పారు. అటువంటి మహనీయుడు అందించిన స్ఫూర్తితో ముందుకు సాగుతామని కమ్యూనిస్టు పార్టీ అభ్యర్థి అయిన తనను రానున్న ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు సాంబశివరావు, తాడి పైడయ్య, పంచదార్ల దుర్గాంబ, కొట్టు రమణారావు, కార్యవర్గ సభ్యులు సింగంరాజు, సాంబశివరావు, వీరయ్య, మాజీ కార్పొరేటర్ కొరగంజి దుర్గాంబ, రాము, మురుగేష్ రాము, ముఠా కార్మిక నాయకులు శ్రీనివాసరెడ్డి, తిరుపతయ్య, కెప్పాబత్తుల వెంకటేశ్వరరావు, సిహెచ్ మారుతి, డి రమణమ్మ, చింతాడ పార్వతి, బంగా ఝాన్సీ, ఏ నాగమణి, కొట్టు విజయలక్ష్మి,
నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత 42వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళిని కమ్యూనిస్ట్ పార్టీ నివాళులు అర్పిస్తుంది. కామ్రేడ్ తమ్మిన పోతరాజు నీతి నిజాయితీలకు మారుపేరు. కామ్రేడ్ పోతరాజు గారి దార్శనికత కూలీ సంఘాలను సృష్టించి విజయవాడ నగరంలో అంటరానితనానికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా పిచ్చిపేట లాంటి ప్రాంతాల్లో పాత బస్తీలో కార్మిక సంఘాలను పెట్టించి మున్సిపల్ కార్మిక సంఘాలను ఏర్పరిచి అంటరానితనాన్ని రూపుమాపినటువంటి ఒక సంస్కర్త కామ్రేడ్ తమ్మిన పోతరాజు.
ఐవైఎఫ్ నగర నాయకులు లంకా గోవిందరాజులు, లంకే సాయి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణంలో వీధి వీధిన గ్రంథాలయాలను ఏర్పరిచి యువతి యువకుల్ని సాహితీ సాంస్కృతిక కార్యకలాపాలకు ఆకర్షింపజేసి యువతని ప్రోత్సహించినటువంటి గొప్ప నాయకుడు తమ్మిన పోతరాజు. అటువంటి తమ్మిన పోతరాజు గారిని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రెండుసార్లు పట్టం కట్టింది. ఈ రోజున కొండ ప్రాంతాలు అభివృద్ధి చెందినాయి అంటే, ఈ రోజున పాత బస్తీ అభివృద్ధి చెందింది అంటే ఆనాడు కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు చేసేటువంటి కృషి, వారి యొక్క దార్శనికత, వారి యొక్క విజనే దానికి కారణమని చెప్పేసి ఈ సందర్భంగా కమ్యూనిస్ట్ పార్టీకి మేము సగర్వంగా చెప్తున్నాం. పార్టీ నిర్మాణంలోనూ ప్రజాసేవలోనూ ఒక అంకిత భావం, నీతి నిజాయితీ. వారు చనిపోయిన తరువాత మరి చాలా పేదవాడిగా ఆయన ఎక్కడో కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకోవాలి. చివరి దశలో పాత గవర్నమెంట్ ఆసుపత్రిలో ఒక సాధారణ పేషెంట్ లాగానే ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి మహానాయకుడు, త్యాగశీలి, డబ్బు లేనటువంటి వాడు, నిరుపేద సామాన్యుడు. ఆయన చనిపోతే ఆయనకి సొంత ఇల్లు లేదు చనిపోయిన తర్వాత. కాబట్టి కుటుంబానికి కమ్యూనిస్ట్ పార్టీయే విరాళాలు సమకూర్చి ఆ పేద ప్రజల నాయకుడికి, ఆ మహానాయకుడికి ఒక ఇల్లుని ఆ కుటుంబ సభ్యులు కొనిపెట్టినటువంటి ఘనత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. That is comrade Tammina Potharaju. ఇవాళ నాయకులను చూస్తున్నాం, ఇవాళ ఎన్నికల్లో వచ్చేటువంటి నాయకులను చూస్తున్నాం, కోటాను కోట్ల రూపాయలకు అధిపతులు వచ్చి కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ రోజున కామ్రేడ్ తమ్మిన పోతరాజు దగ్గర ఆశయం ఏదైతే ఉన్నదో, కమ్యూనిస్టు పార్టీ అభివృద్ధి, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసినటువంటి కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారి లక్ష్యాన్ని వారి ఆశయ సాధనకి ప్రతి ఒక్కరు పునరంకితం కావాలి. దానిలో భాగమే కామ్రేడ్ కోటేశ్వరరావు గెలుపుగా భావించాలని చెప్పేసి నేను భావిస్తూ జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు.
నగర కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారి 42వ వర్ధంతి. వారు భౌతికంగా దూరమై 42 సంవత్సరాలు అవుతున్నప్పటికీ వారు మాకు అందించినటువంటి జెండా, వారు మాకు అందించినటువంటి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి రాజకీయ వారసులుగా ఈ రోజున పోతరాజు గారిని అందించినటువంటి జెండాని ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రమంలో 42వ వర్ధంతి ఈ రోజున జరుపుకుంటా ఉన్నాం. విజయవాడ నగరంలో, అందున ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటి శాసనసభ్యుడిగా 1952లో కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు ఇదే నియోజకవర్గం నుంచి ఎన్నిక కాబడటం ఈ ప్రాంత ప్రజలకి తలలో నాలికలాగా పేద ప్రజలకి అండగా ఉండి ఈ రోజుకి కూడా స్మరించుకునేటటువంటి పరిస్థితి ఉన్నదంటే కార్మిక నాయకుడిగా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా వారు పేద ప్రజలకు చేసినటువంటి సేవ అనేటటువంటిది మేమందరం కూడా భావిస్తూ ఇప్పటికి కూడా ఈ రోజున ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరిగేటటువంటి క్రమంలో నీతి నిజాయితీతో పనిచేసేటటువంటి కమ్యూనిస్టు శ్రేణులుగా పోతరాజు గారు అందించినటువంటి జెండాని ముందుకు తీసుకెళ్లేటటువంటి కమ్యూనిస్టులుగా ఒకవైపున మేము పోటీ చేస్తూ ఉన్నాం. అలాగే ధనార్జనతోటి వ్యాపారం చేసేట రాజకీయాల్ని వ్యాపారం చేస్తూ ఈ రోజున కోట్ల రూపాయలతోటి నోట్లు కొనుగోలు చేసుకోవాలనేటటువంటి వ్యక్తులు ఒక పక్కన ఉన్నటువంటి తరుణంలో ఇవాళ పోతరాజు గారు మాకు అందించినటువంటి స్ఫూర్తితోటి రాబోయేటటువంటి కాలంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కమ్యూనిస్ట్ పార్టీ జెండాని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రజానికానికి అందరూ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఒక పోతరాజు గారు లాంటి నాయకుల్ని, అలాగే ఈ యొక్క గెలిపించినటువంటి మీరు అదే కోవలో పనిచేసేటటువంటి కమ్యూనిస్ట్ అభ్యర్థుల్ని ప్రశ్నించేటటువంటి గొంతుని మీరందరూ కూడా ఆదరించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజానికానికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు 42వ వర్ధంతి సందర్భంగా కమ్యూనిస్టు శ్రేణులందరూ కూడా పునరంకితం కావాలని చెప్పి అర్పిస్తూ ఈ రోజున నగర కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో 42వ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు.
జోహార్ కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు. జోహార్ తమ్మిన పోతరాజు గారు.